Hi friends, ఈరోజు వీడియో ఏంటి అంటే సాంబార్ చేస్తున్నాను అనమాట. దానికోసం నేను ముందుగా చింతపండు నానపెట్టుకున్నాను. ఇవి ములక్కాడలు, బెండకాయలు, పచ్చిమిర్చి, ఒక ముల్లంగి, ఒక క్యారెట్, ఒక టమాటో, ఒక రెండు ఉల్లిపాయలు, రెండు వంకాయలు, ఆనపకాయ ముక్క తీసుకున్నాను అనమాట. ముందుగా పప్పుని కడుక్కొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను పప్పుని. సో ఇప్పుడు దీన్ని ఉడకబెట్టుకుంటాను. ఇప్పుడు ముందుగా నేను వీటన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాను. ఇదిగోండి, అన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. వంకాయలు మాత్రమే నీటిలో వేసుకున్నాను, ఎందుకంటే బ్లాక్గా అయిపోద్ది కదా. సో ఇదండి, ఇప్పుడు ప్రాసెస్ ఎలా చేస్తానో చూపిస్తాను, ఒకసారి చూడండి. పప్పు కొంచెం ఉడుకుతుంది, ఉడికాక మిగిలిన ప్రాసెస్ చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు ఒక తపేలా పెట్టుకొని ఒక టూ గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను. అందులోకి కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. అంటే ఆ ముక్కలన్నీ ఉడకబెడతాను కదా, దానికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఇందులో వేసుకుంటున్నాను ఒక్కొక్కటిగా. బెండకాయ, క్యారెట్, ముల్లంగి, అలానే టమాటా కూడా వేసుకుంటున్నాను. అలానే వంకాయ ముక్కలు, ఇవన్నీ కాసేపు కొంచెం ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఉడికినంత వరకు ఉడకపెట్టుకుంటాను అనమాట. అది బాయిల్ అవుతూ ఉంటుంది. ఈలోపు ఇదిగోండి పప్పు ఉంది కదా, ఇదిగోండి ఉడికిపోయింది. ఇలా చేసుకున్నాను, స్మాష్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మునక్కాడను వేసుకుంటున్నాను. మునక్కాడ అందులో ఎందుకు వేసుకోలేదంటే ఇవి కొంచెం సన్నంగా ఉన్నాయి, బాగా ఉడికిపోతాయి అని చెప్పి పప్పులోనే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, దీన్ని బాగా గుజ్జు తీసుకొని ఈ పప్పులో వేసుకుంటాను. ఇదిగోండి, ఇప్పుడు ఇందులోకి వేసుకుంటాను. ఇదిగోండి, ఇలా కలుపుకోవాలి బాగా. ఇదంతా పులుసు ఇప్పుడు ఆ ముక్కలు ఉడికిపోతాయి కదా, అప్పుడు ఇదంతా అందులోకి వేసుకోవడమే. ఇదిగోండి, ముక్కలన్నీ ఉడుకుతున్నాయి బాగా.
ఇదిగోండి ముక్కలు కొంచెం ఉడికిపోయాయి. ఇంకా ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం కలిపి పెట్టుకున్నాం కదా పప్పు చింతపండు పులుసు, వాటిని ఇందులోకి వేసుకుంటున్నాను. ఇదిగోండి ఇదిగోండి ఇంకా అన్నీ వేసేసుకుంటాను ఇందులోని. ఇది కొంచెం ఒక బాయిల్ వచ్చినంత వరకు అలా ఉంచుతాను. ఇంకొంచెం ఉడుకుతుంది అనగానే అప్పుడు మిగిలిన ఉప్పు కారం అన్నీ వేసుకుంటాను అనమాట. ఇదిగోండి కొంచెం ఉడుకుతుంది కదా, ఇప్పుడు ఇందులో కొంచెం ఈ పులుసులోకి సరిపడా ఉప్పు వేసుకుంటాను. ముందు ముక్కల్లో వేసుకున్నాను కదా ఉప్పు, కారం, కొంచెం పసుపు, ఇంగువ, సాంబార్ పొడి ఒక టూ స్పూన్స్. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంక ఇది అలా మరిగి మరిగి దగ్గరికి అయిపోతే ఇంకా అయిపోయినట్టే. ఆల్రెడీ ముక్కల్ని ఉడకపెట్టుకున్నాం కాబట్టి ఇంకా పులుసు మరిగిపోతే ఇంకా అయిపోయినట్టేని. మొత్తం ఇంకా మరిగిపోయాక చూపిస్తాను. ఇదిగోండి సాంబార్ మరుగుతుంది. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర చిన్న చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టేసుకోవడమే. ఇదిగోండి తాలింపు కోసం అన్నీ వేసుకున్నాను. కరివేపాకు, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు ఆయిల్లో వేసి ఇప్పుడు కొంచెం తాలింపు బాగా వేగాక ఇంకా అందులో వేసేసుకోవడమే. ఇదిగోండి తాలింపు వేగిపోయింది. ఇప్పుడు ఈ తాలింపుని సాంబార్లో వేసేసుకోవడమే. అంతే అండి సాంబార్. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends.